హాయ్ హలో నమస్తే, నేను మీ Satyam Derangula. Welcome back to Satyam vlogs. ఈరోజు అయితే మా ఆఫీస్ స్టాఫ్ మొత్తం అందరూ కలిసి రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. పీలేరులో ఇంతకు ముందే చాలా రెస్టారెంట్లలో తిన్నానండి, కానీ రిచ్గా తినడం ఇదే ఫస్ట్ టైము. పీలేరులో the richest restaurant వచ్చేసి సనా అండి. చూసినట్లయితే వీళ్ళే మా స్టాఫ్ అండి, గంగాధరు, ఇతను వచ్చేసి నరసింహులు, అతని పక్కన ఉన్న అతను వచ్చేసి వీరా, ఇది ఇంకా నెక్స్ట్ ఈ పక్కన వచ్చేసి the most senior Rahman అన్న, పక్కన మేనేజర్ సారు, ఈ పక్కన కుమారు.
Okay okay sir, okay sir.
మొత్తానికి మేము ఎంతసేపు వెయిట్ చేసినందుకు మాకైతే స్టార్టర్స్ అయితే తెచ్చిచ్చేసాడండి. సో స్టార్టర్స్ ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం అనుకున్నాము, ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ ఎక్కడికి రావాలనిపించిందండి నాకైతే. టేస్ట్ నాకైతే పర్సనల్గా చాలా అంటే చాలా బాగా నచ్చిందండి, సూపర్ ఉంది అసలు. సో నాకు మాత్రమే కాదండి, ఈ ఫుడ్ మా వాళ్ళకు కూడా బాగా నచ్చినట్టుంది. సో మా వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు.
Sir, we enjoyed a lot, sir.
ఫైనల్గా మేము ఆ ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసామని చెప్పడానికి ఎగ్జాంపుల్ ఈ ఖాళీ ప్లేట్లు అండి. ఇంతకుముందు మీరు ఎప్పుడైనా ఈ రెస్టారెంట్ని విజిట్ చేసింటే నాకు కామెంట్ చేయండి, ఒకవేళ చేయకపోతే వచ్చి విజిట్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ సత్యం డైరంగులా. Thank you.